Welcome to just a minute Jesus. కీర్తన 119:67. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నానంటూ కీర్తనకుడు మరొక విశ్వాస యాత్రలో అనుభవాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. యవనస్తులు తొట్టెలుతుంటారు, నీతిమంతులు అనేక సార్లు పడిపోతూ ఉంటారు. నీతిమంతులు 7 సార్లు పడిపోయి తిరిగి లేస్తారని సామెత గ్రంథంలో జ్ఞానైన సొలొమోను తెలియజేయడం జరిగింది. దావీదు తాను పాపం చేసినప్పుడు కుటుంబంలో తన వ్యక్తిగతంగా శాంతి సమాధానం లేకుండా ఉన్నాడు. సమస్యల వెంబడి సమస్యలు తను ముట్టడి వేయటం జరిగింది. 51వ కీర్తనలో కృపా బాహుల్యం చొప్పున నా పాపమును పరిహరించమంటూ, ఈసోపుతో కడగమంటూ, తిరిగి రక్షణానందం దయచమంటూ గొప్ప ప్రార్థన చేశాడు. దేవుడు కనికరించాడు. దేవుని వైపు తిరగటం జరిగింది. కాబట్టి ఎక్కడైతే పడిపోయామో ఆ స్థితి తెలుసుకొని దేవుని వైపు తిరగాలి. అనేక మంది కీర్తనకారులు, అనేక మంది భక్తులు పడిపోయినప్పుడు ప్రభువా క్షమించమంటూ దేవుని దగ్గర రావటం జరిగింది. కాబట్టి శ్రమ కలగక ముందు అనేక సార్లు పడిపోతున్న వారిని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాను, దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించమని. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.